భారీ వర్షాల వల్ల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి ఒక సూచన చేయడం జరుగుతుంది ఎందుకంటే లోగడ ఐదు సంవత్సరాల్లో ఏదైతే ఆ ప్రభుత్వం రోడ్లు కానీ డ్రైన్లు కానీ పట్టించుకోకపోవడం వల్ల అన్నీ కూడా అస్తవ్యస్తంగా ఉన్నాయి అనేక రోడ్లు ఇంట్లో నుంచి బయటికి రాలేని పరిస్థితిలో ప్రజలు ఉన్నారు మరి ఈ రెండు రోజులు కూడా భారీ వర్షాలు అనటం వల్ల మరి వాళ్ళందరూ కూడా నీళ్లు తాగేటప్పుడు కానీ అన్నీ కాచుకుని తాగాలి ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి ఏదైతే కొన్ని సూచనలు ప్రభుత్వం కూడా అందిస్తుందో తప్పనిసరిగా వాగులు అలాగే చెరువులు కూడా పొంగి పొరలేదట్టు ఉన్నాయి పెయి నుంచి కూడా నీళ్ళు వచ్చే ప్రమాదం ఉందని చెప్పి చెప్తున్నారు మరి ఇవాళ కూడా మరి వర్షం కురిసే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండాలి ఎందుకంటే జ్వరాలు వారిని పడకోకుండా ఉండాలి అని అంటే ప్రతి ఒక్కరు కూడా కాశీని నీరునే తాగాల్సిన బాధ్యత ఉంది వాళ్ళందరూ కూడా కొద్దిగా బాధ్యతగా ఈ రెండు రోజులు ఉంటే రేపు రాబోయే రోజుల్లో వర్షాకాలం అయిపోయిన తర్వాత అన్నీ కూడా ఎక్కడైతే ఇబ్బందులు జరిగినాయో అన్నీ కూడా మా వాళ్ళు కానీ మున్సిపాలిటీ సిబ్బంది కానీ గుర్తించారు రేపు మళ్ళీ భవిష్యత్తులో ఇటువంటి ఇబ్బంది రాకుండా ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడైతే రోడ్లు నీళ్లు డ్రైన్లు ఇబ్బందికరం ఉన్నాయో అన్నీ కూడా సరిచేయడం జరుగుద్ది మరి ఎందుకంటే ముందు జాగ్రత్త వాళ్ళు తీసుకోకపోవటం వల్ల నెలల నుంచి కూడా మేము దాంతో శానిటైజేషన్ ఎక్కడా కూడా నిన్నటి నుంచి కూడా వర్షం పడినప్పటికీ కూడా ఎక్కడా కూడా రోడ్ల మీద నీళ్లు నిలబడుకోకుండా ఉండే పరిస్థితి అయితే చేసుకెళ్ళావు అక్కడక్కడ ఒకటే పది శాతం నుంచి ఇరవై శాతం రోడ్లలో మటుకు కొన్ని ఆ డ్రైన్లు బాగా డ్యామేజ్ అవ్వడం వల్ల అక్కడ నిలబడడం జరిగింది ఏదైనప్పటికీ కూడా ఏలూరుకి సంబంధించి ఎంతోకంత మనకి ఇబ్బంది లేని పరిస్థితి ఉంది తప్పనిసరిగా రేపు రాబోయే రోజుల్లో ఆ పది శాతం ఇరవై శాతం కూడా నీళ్లు నెరవకుండా నిలబడకపోకుండా చూసే పరిస్థితి చేస్తాం అలాగే ఖాళీ స్థలం యజమానుల దగ్గర కూడా చాలా చోట్ల నీళ్లు నిలబడుకోవడం జరిగింది వాళ్ళు కూడా తగు జాగ్రత్తలు తీసుకుని వచ్చేసారి వచ్చేసరికి వాళ్ళు కూడా మెరక చేసుకోవాల్సిన అవసరం ఎంత ఉంది ఎందుకంటే పక్కన ఇల్లు కట్టుకోవటం వీళ్ళమో ఆ ఖాళీ స్థలాన్ని వదిలేయటం వల్ల అందులో మురుగునీరు అవన్నీ చేరిపోయి పక్కన ఇంటి వాళ్ళకి ఇబ్బంది జరుగుతుంది కాబట్టి ఆ నీళ్లు నిలబడకకుండా ఎందుకంటే ఇవాళ కాకపోతే రేపైనా వాళ్ళు ఇల్లు కట్టుకుంటారు కాబట్టి వాళ్ళు కూడా మెరక చేసుకునేటట్టుగా చేయాల్సిన బాధ్యత వాళ్ళకు కూడా ఉంది తప్పనిసరిగా వాళ్ళకు కూడా మేమందరం కూడా మున్సిపాలిటీ తరఫున వాళ్ళకు కూడా సూచన చేసి వాళ్ళని పిలిపించి మాట్లాడతాం తప్పనిసరిగా వాళ్ళు కూడా ఆ జాగ్రత్తలు పాటించాలి అందరూ కూడా ఈ రెండు రోజులు అప్రమత్తంగా ఉండాలని ప్రజలందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది